అనంతపురంలో నిర్వహిస్తున్న దులీప్ ట్రోఫీకి పెద్ద ఎత్తున అభిమానులు తాకిడి మొదలైంది. అయితే ఈ రోజు నుంచి ఆ మ్యాచ్ చూడడానికి పాసులు ఇస్తున్న తరుణంలో పెద్ద ఎత్తున ఆర్డిటి గ్రౌండ్ కి అయితే ఆ ప్రేక్షకులు అయితే పాసులు తీసుకోవడానికి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. మనం చూస్తున్నాము ఆర్డిటి దగ్గర ఆ కౌంటర్లు ఏర్పాటు చేసి ఫ్రీ పాసులను అయితే ఆ ప్రేక్షకులకు అందిస్తున్నారు. అభిమానులు వస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే దీనికోసం పెద్ద ఎత్తున బారిగేట్లు కూడా ఏర్పాటు చేశారు. ఒకసారి చూడొచ్చు క్రౌడ్ ఎంత పెద్దగా ఉందో అసలు. అంటే ఫ్రీ పాస్లు పెట్టడంతో పెద్ద ఎత్తున అభిమానులు కూడా మ్యాచ్ చూసేందుకు వస్తున్నారు. అయితే తమ అభిమాన క్రికెటర్లు తమ సొంత ఊరికి వస్తున్నారు. అయితే ఖచ్చితంగా మేము ఇక్కడ ఆ మ్యాచ్లు చూసి తీరుతామని చెప్పేసి కూడా అభిమానులు చెప్తున్న పరిస్థితి. కౌంటర్ లో చూడొచ్చు, గ్రౌండ్ కెపాసిటీ వచ్చేసి 4100 మంది. అయితే రోజుకి 4100 పాసులు మాత్రమే ఇక్కడ కౌంటర్ లో ఇస్తున్నారు. ఇప్పటికే మొదటి రోజు పాసులన్నీ కూడా క్లియర్ అయిపోవడంతో ఆ రెండో రోజు మ్యాచ్ కు చూడడానికి అయితే పాసులు ఇక్కడ ఇస్తున్న సిబ్బంది అయితే ఇస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రస్తుతం పెద్ద ఎత్తున ఆర్డీటీలో చూస్తున్నాం. చెప్పండి
సార్, నేనైతే కోహ్లీ ఫ్యాన్ సార్.
కోహ్లీ రాడు కదా ఇక్కడ.
కోహ్లీ రాకపోయినా కానీ
బాధగా ఉంది సార్, కోహ్లీ రావడం వల్ల చాలా బాధగా ఉంది. కోహ్లీ రోహిత్ శర్మ వచ్చి ఉంటే క్రౌడ్ ఇంకా పెరిగేదని మా అభిప్రాయం.
అయితే పాసులు దొరకకపోతే ఏంటి పరిస్థితి?
వెయిట్ చేస్తాం సార్, ఎన్నాళ్ళైనా వెయిట్ చేస్తాము, ఒక మ్యాచ్ అయినా చూస్తామని మేము ఆశిస్తున్నాము.
రైట్, పాసులు దొరకపోయినప్పటికీ కూడా అభిమానులు మరో రోజు పాసులు కూడా దొరుకుతాయని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తున్నాం క్రౌడ్ కూడా వర్షం వస్తున్నప్పటికీ వర్షాన్ని లెక్క చేయకుండా కూడా పాసుల కోసం ఆ పెద్ద ఎత్తున అభిమానులు అయితే పాసుల కోసం ఎగబడుతున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా పోలీసులు కూడా క్రౌడ్ ని కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఇక్కడ ఆర్డిటి క్రీడా మైదానంలో ఉంది పరిస్థితి. ప్రస్తుతం మన దగ్గర పోలీసు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు క్రౌడ్ ఎలా ఉంది, అసలు కంట్రోల్ చేసి ఎలా చేస్తున్నారు?
క్రౌడ్ అందరికీ నమస్కారం అండి. యూత్ బాగా వచ్చారు, క్రేజీగా ఉన్నారు. అన్ని బ్యారికేడ్స్ పెట్టడం జరిగింది, పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ ఆర్డిటి వారు చేపట్టే ఈ క్రికెట్ కార్యక్రమం సజావుగా సాగేటట్టుగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తాం. ఏమి ఇబ్బంది లేకుండా ఈరోజు టికెట్ల పంపిణీ కార్యక్రమం పూర్తి చేయడానికి మేము కూడా పోలీస్ శాఖ తరఫున సహకరిస్తున్నాం.
అంటే ఊహించిన స్థాయి కంటే కూడా అభిమానులు ఎక్కువ మంది వస్తున్నట్లు తెలుస్తుంది. అయితే కౌంటర్లు ఇంకా మరికొన్ని పెంచే అవకాశం ఉందండి.
కౌంటర్లు ఈరోజు టికెట్స్ మోస్ట్లీ వాళ్ళు కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే తక్కువ టికెట్స్ కాబట్టి వాళ్ళు అయిపోతాయి, త్వరగా అయిపోతాయని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు ఈ నిర్వాహకులు. కాబట్టి మేము పోలీస్ శాఖ తరఫున కావలసిన బందోబస్తును మేము ఏర్పాటు చేసాం.
ఎంతమంది ఉన్నారు?
మేము దాదాపు 50 మంది పోలీసులు, ఇద్దరు సిఐలు, ఒక ఎస్ఐ ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ పంపిణీ కార్యక్రమాన్ని కంప్లీట్ చేస్తాం.
అంటే ఈ పాసులు టైమింగ్ ఏమైనా ఉందా? ఈ టైం వరకు ఈ టైం వరకే ఇస్తాము అలాంటి ఏమైనా మీకు?
పాసులు వాళ్ళు వాళ్ళ దగ్గర ఎన్ని ఇవ్వదలుచుకున్నారో అవి కంప్లీట్ అయ్యే వరకు కూడా ఇస్తారంట. డేని బట్టి డే 1, డే 2, డే 3, డే 4, ఈ 4 డేస్ మ్యాచ్ కాబట్టి 4 డేస్కు తగిన టికెట్స్ ఇస్తారు.
ఇది ఇక్కడ డిఎస్పీ గారు చెప్తున్న పరిస్థితి. అయితే ఆ డే 1, డే 2, డే 3, డే 4 కు సంబంధించిన టికెట్లు అయిపోయేంత వరకు కూడా ఇక్కడ పాసులు మంజూరు చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. మరోవైపు ఆ డే 1 పాసులు అయితే ఇప్పటికే పూర్తయిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. డే 2 కోసం కూడా పెద్ద ఎత్తున అభిమానులు మొత్తం బారిగేట్లు ఏర్పాటు చేశారు. మరికొన్ని బారిగేట్లు కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే అభిమాన క్రీడాకారులను సొంత మైదానంలో చూసేందుకు పెద్ద ఎత్తున అభిమానులు అయితే ఇక్కడ తరలి వస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఇప్పటికి కూడా క్రీడా మైదానానికి పెద్ద ఎత్తున అభిమానులు తరలి వస్తూనే ఉన్నారు. మొత్తంగా బారిగేట్లు మించి వస్తున్నారు. అయితే అనుకున్న స్థాయికి మించి అభిమానులు వస్తుండడంతో పెద్ద ఎత్తున బందోబస్తు కూడా మరికొంత పెంచే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తంగా తీసుకుంటే తమ అభిమాన క్రికెటర్ల మ్యాచ్ చూసేందుకు పెద్ద ఎత్తున అభిమానులు అయితే ఆర్డిటి స్టేడియానికి తరలి వస్తున్న పరిస్థితి మనం చూస్తాం. నేను మీ రవితేజ, ABP Desam, RDT stadium నుంచి.